CM కుర్చీ మీదన్నా. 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 ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ప్రపంచంలోని తెలుగు వారందరికీ పండగ దినం. రేపు ఎన్నికల ఫలితాలు వస్తున్నాయి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధిస్తుంది. మన ప్రియతమ నాయకులు, ఆరాధ్య దైవం చంద్రబాబు నాయుడు గారు భారీ మెజారిటీతో గెలిచి ముఖ్యమంత్రి అయి మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణం చేసి మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తారు. మన తెలుగు ప్రజల కష్టాలన్నీ తీరి ఎల్లరూ సుఖశాంతులతో, సకల సౌభాగ్యాలతో ఉండేటట్టుగా ఆయన పరిపాలన చేయనున్నారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం, నగరి మండలం, నగరి మున్సిపాలిటీ 1వ వార్డు, 3వ వార్డు, నగరి ఆది ఆంధ్రవాడ, గుండ్రాజుకుప్ప ఆది ఆంధ్రవాడలోని తెలుగుదేశం పార్టీ అభిమానుల, వీర సైనికుల, భక్తుల అందరి శుభాకాంక్షలు మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. జై చంద్రన్న, జై చంద్రన్న, జై చంద్రన్న, జై చంద్రన్న.